ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక ఊరిలో జరిగిన ఘటన. రమ్య ఇంటర్మీడియట్ పూర్తయ్యాక చదువు ఆపేసి ఇంట్లోనే ఉంటుంది. ఊరికి దగ్గరలోనే ఉన్న ఒక టౌన్లో ఒక ఆఫీసులో పనిచేస్తుంది. అవసరం కోసం కాదు కానీ ఇంట్లోనే ఉంటే బోరు కొడుతుందన్న ఉద్దేశంతో ఆమె ఆ జాబ్ చేస్తుంది. రోజు ఆటోలో కానీ బస్సులో కానీ ఆఫీస్కి వెళ్ళి వచ్చేది. టౌన్ దగ్గరే కావడంతో ఒక్కోసారి నడుచుకుంటూ కూడా వెళ్ళిపోయేది. శ్రీకాంత్ అదే గ్రామానికి చెందిన కుర్రాడు. ప్రస్తుతం అతను ఖాళీగానే ఉంటున్నాడు. ఏ పని చేయడం లేదు. రోజంతా బైక్పై షికార్లు కొడుతూ ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు సిటీ వైపు కూడా వెళ్తుంటాడు. అలా ఓ రోజు రమ్య ఆటోలో కాకుండా సరదాగా నడుచుకుంటూ ఆఫీస్కి వెళ్తుంది. అదే సమయంలో శ్రీకాంత్ బైక్పై అటుగా వెళ్తున్నాడు. ఇద్దరిది ఒకే ఊరు. ఒకరికి ఒకరు ముఖపరిచయం కూడా ఉంది. కానీ ఎప్పుడూ ఒంటరిగా ఎదురుపడలేదు, మాట్లాడుకోలేదు. రమ్య ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుంటే శ్రీకాంత్ బైక్పై ఆమెని ఫాలో అవుతూ వెళ్తున్నాడు. కొద్ది దూరం ఆమె వెనకాలే స్లోగా బైక్పై వెళ్తున్నాడు. రమ్య నడుస్తుంటే ఆమె అందం అతన్ని పిచ్చివాణ్ణి చేస్తుంది. వెనక నుంచే ఇలా అనిపిస్తే ఇక ముందు నుంచి ఎంత అందంగా ఉంటుందో అనుకున్నాడు. ఇంతలో ఏదో ఒక బైక్ కొద్దిసేపటి నుంచి తన వెనకే వస్తున్నట్లుగా గమనించిన రమ్య వెనక్కి తిరిగి చూడగా అక్కడ శ్రీకాంత్ ఉన్నాడు. ఒకే ఊరు, తెలిసిన మనిషి కూడా కావడంతో రమ్య పెద్దగా భయపడలేదు. శ్రీకాంత్ కూడా కొంచెం చనువు తీసుకొని, రా రమ్య, నేను డ్రాప్ చేస్తాను అని అడగ్గా కొంచెంసేపు ఆలోచించి బైక్ ఎక్కేసింది రమ్య. అలా వాళ్ళ మధ్య మాటలు మొదలయ్యాయి. అలా వాళ్ళ మాటలు స్నేహంగా, ప్రేమగా మారాయి. ఓ రోజు రమ్యకు ఆఫీస్లో ఆలస్యమైంది. దాదాపు చీకటి పడిపోయింది. హడావుడిగా రమ్య ఆఫీస్ నుంచి బయటకు వచ్చింది. ఎప్పట్లానే బయట వెయిట్ చేస్తున్న శ్రీకాంత్ బైక్ స్టార్ట్ చేస్తూ, ఏంటి ఇవాళ ఇంత లేట్ అయింది, ఏమైందో అనుకున్నా తెలుసా అన్నాడు. దానికి రమ్య, హా, కాస్త పెండింగ్ పని ఉంటే ఇవాళ పూర్తి చేయమన్నారు, అంతా కంప్లీట్ చేసేసరికి కొంచెం లేట్ అయింది అని చెప్తూ బైక్ ఎక్కింది. ఇద్దరూ అలా బైక్పై వెళ్తున్నారు. అలా వెళ్తుండగా దారి మధ్యలో ఒక స్పీడ్ బ్రేకర్ రాగానే రమ్య అనుకోకుండా తన చేతులను శ్రీకాంత్ మీద వేసింది. రోజూ బైక్పై వెళ్ళడమే కానీ రమ్య అలా తన మీద చేయి వేయడం శ్రీకాంత్కు అదే మొదటిసారి. అంతేకాదు, రమ్య పూర్తిగా శ్రీకాంత్ మీద వాలిపోయింది. ఆఫీసులో పని ఒత్తిడితో అలసిపోవడం వల్లే కాదు, ఎప్పుడెప్పుడు అలాంటి సిచ్యువేషన్ వస్తుందా అని ఎదురు చూస్తుంది రమ్య. శ్రీకాంత్ ఆమెను బైక్పై తీసుకెళ్తున్నాడు కానీ ఏ రోజు తను క్లోజ్ అవ్వడానికి ట్రై చేయలేదు. రమ్య తనంతట తానుగా క్లోజ్ కావాలి అనుకున్నాడు. పైన ఆకాశం ప్రశాంతంగా ఉంది. చల్లటి గాలి వీస్తుంది. క్లైమేట్ చాలా బాగుంది కదా అన్నాడు శ్రీకాంత్. దానికి అవును చాలా బాగుంది అని బదులిచ్చింది రమ్య. ఇలాంటి క్లైమేట్లో కొంచెం సేపు రిలాక్స్ అయితే ఎంత బాగుంటుందో కదా అని రోడ్డుకి పక్కనే ఉన్న అరటి తోటల వైపుకి బండిని తిప్పాడు శ్రీకాంత్.
రమ్య కూడా శ్రీకాంత్కు నో అని చెప్పలేకపోయింది. ఇక అప్పటి నుంచి రమ్య శ్రీకాంత్లు చేసే పనులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఇద్దరూ పెళ్లి చేసుకోవడమే ఆలస్యం అన్నట్లుగా మారిపోయింది వాళ్ళ పరిస్థితి. కొన్నాళ్ల పాటు ఊర్లో ఎవరికైనా వాళ్ళ విషయం తెలుస్తుందేమో, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు తెలుస్తుందేమో అని వాళ్ళు భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ఆ భయం తొలగిపోయింది. పెద్దలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తమ ప్రయాణం మాత్రం చివరిదాకా కొనసాగించాలి అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అందుకే గతంలో అలా భయం భయంగా ఉండటం లేదు. ఇంతకు ముందైతే వీకెండ్స్లో రమ్య ఇంట్లో నుంచి బయటకు వచ్చేది కాదు. కానీ ఇప్పుడు వీకెండ్స్లో శ్రీకాంత్తో కలిసి బైక్పై లాంగ్ జర్నీలకు వెళ్తుంది. మామూలుగా అయితే వీక్ డేస్లో ఆఫీస్కి వెళ్తుందని రమ్య తల్లిదండ్రులు అనుకునేవాళ్ళు. కానీ కొద్ది రోజుల నుంచి వీకెండ్స్లో కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్తుండడం, ఏవో కారణాలు చెప్తూ ఉండడంతో రమ్యని తన తల్లిదండ్రులు అనుమానించారు. కొంతమంది ఊర్లో వాళ్ళ దృష్టిలో కూడా వాళ్ళిద్దరూ పడిపోయారు. ఈ విషయం ఇద్దరి ఇళ్లలోని పెద్దల దాకా వెళ్ళింది. ఓ రోజు ఉదయాన్నే రమ్య ఆఫీస్కి బయలుదేరుతుండగా, ఇవాల్టి నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దు అన్నాడు రమ్య తండ్రి రామారావు. ఒక్కసారిగా నాన్న అలా అనేసరికి రమ్య షాక్ అయింది. ఎందుకు నాన్న, ఏమైంది అనింది వెనక్కి తిరిగి. అవునమ్మా, నువ్వు ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరం లేదు. ఏదో నువ్వు సరదాగా బోరు కొడుతుందంటే నీ ఇష్టమన్నాను, కానీ ఇప్పుడు ఇంకా వద్దు, ఆపేయ్ అన్నాడు. ఎందుకు నాన్న, ఏమైంది? ఇంకేదైనా పెద్ద జాబ్ చేసుకోమంటావు అనుకున్నా, కానీ ఇలా అంటున్నావేంటి నాన్న అనింది రమ్య. దానికి రామారావు కోపంగా, అన్నీ మాతో చెప్పించుకోవాలని చూడకు, మాకన్నీ తెలుసు, ఇంట్లోని పెద్దల మాట మీద కూడా కొంచెం గౌరవం చూపించు అన్నాడు వాళ్ళ నాన్న. దానికి రమ్య, ఏంటి నాన్న మీకు తెలిసింది అని అడగ్గా, ఆ అబ్బాయి ఎవరు అన్నాడు రామారావు. ఓ, శ్రీకాంత్ గురించా మీరు అడుగుతుంది? తను మన పక్క వీధిలోనే ఉంటాడు కదా నాన్న, అతను కూడా టౌన్లో ఏదో జాబ్ చేస్తున్నాడంట, అందుకని అప్పుడప్పుడు అతను లిఫ్ట్ ఇస్తూ ఉంటాడు అని బదులిచ్చింది రమ్య. అది విన్న రామారావు, అబద్ధాలు ఆడడం ఆపు, నాకంతా తెలిసిపోయింది, మీ ఇద్దరి వ్యవహారం చాలా దూరం వచ్చిందంట, అలాంటి వాళ్ళని నమ్మకూడదమ్మా, నువ్వు చిన్నదానివి, ఇలాంటివన్నీ ఆలోచించే వయసు కాదు నీది, నేను ఎందుకు చెప్తున్నానో విను అన్నాడు రామారావు. అప్పుడు రమ్య, నాన్న శ్రీకాంత్ చాలా మంచివాడు, ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నా కదా, భయపడాల్సిన పని లేదు నాన్న అనింది. దానికి రామారావు, అదంతా నాకు అనవసరం, నువ్వు ఇంకోసారి ఆఫీస్ గీఫీస్ అంటూ బయటికి వెళ్ళొద్దు, కాదు కూడదు అంటే మాత్రం నాలోని రాక్షసుణ్ణి చూస్తావు, ఆ అబ్బాయిని కూడా మర్చిపో అని రమ్యకు ఆర్డర్ వేశాడు రామారావు. రమ్యకి ఏం చేయాలో తోచడం లేదు. ఒంటరిగా గదిలో కూర్చొని ఏడుస్తుంది. అంతలోనే తన ఫోన్ రింగ్ అయింది. ఫోన్ చేస్తుంది శ్రీకాంత్ కావడంతో ఫోన్ లిఫ్ట్ చేసింది రమ్య. ఏంటమ్మా, ఒంట్లో బాలేదా? ఆఫీస్కి వెళ్ళడం లేదా? ఇప్పటికే చాలా లేట్ అయింది కదా, నేను నీకోసం మన స్పాట్లో వెయిట్ చేస్తున్నా అన్నాడు శ్రీకాంత్. అప్పుడు రమ్య ఏడుస్తూ ఇంట్లో జరిగిన విషయం అంతా చెప్పింది. అది విన్న శ్రీకాంత్ పరిస్థితి అయోమయంగా మారిపోయింది. ఏం చేయాలి, ఎలా చేయాలి? రమ్య లేకుండా నేను బతకలేను, నేను లేకుండా రమ్య కూడా బతకలేదు, మరి ఇప్పుడు వాళ్ళకున్న దారి ఏంటి అని ఆలోచిస్తున్నాడు శ్రీకాంత్. మరి రమ్య శ్రీకాంత్ ఏం చేశారు? ఇద్దరూ కలిశారా లేదంటే విడిపోయారా? అసలు వీళ్ళ లవ్ జర్నీలో క్లైమాక్స్ ఏంటి అనే వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
4 రోజులు గడిచింది. రమ్య బాధ ఆమె కళ్ళల్లోనే కనిపిస్తుంది. సరిగ్గా తినడం లేదు, గదిలో నుంచి బయటకు రావడం లేదు, ఎవరితోనూ మాట్లాడటం లేదు. తండ్రి ఖచ్చితంగా తేల్చేసి చెప్పడంతో ఏం చేయాలో రమ్యకి అర్థం కావడం లేదు. అయితే శ్రీకాంత్తో మాత్రం రెగ్యులర్గా ఫోన్లో మాట్లాడుతూనే ఉంది. ఏం చేద్దామని అడుగుతుంది. శ్రీకాంత్ కూడా టైం చూసి ఏదో ఒకటి చేద్దామంటున్నాడు. ఏదైనా రాంగ్ స్టెప్ వేస్తే తర్వాత ఇబ్బంది అవుతుందేమో అని ఆలోచిస్తున్నాడు. అనేక రకాలుగా ఆలోచించాడు. రమ్య పెడుతున్న ప్రెషర్ను శ్రీకాంత్ తట్టుకోలేకపోతున్నాడు. మరో 4 రోజులైతే తన మీద రమ్యకు ద్వేషం కలిగినా కలగొచ్చు అనుకున్నాడు. ఓ రోజు ఉదయాన్నే కాల్ చేశాడు శ్రీకాంత్. అంత పొద్దున్నే కాల్ చేసేసరికి రమ్యకు ఏదైనా ఐడియా వచ్చిందేమో శ్రీకాంత్కి అన్న ఫీలింగ్ కలిగింది. వెంటనే చాలా ఉత్సాహంగా ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు శ్రీకాంత్, ఏదైనా మంచి ఐడియా వచ్చిందా? ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు అని అడగ్గా, రమ్య, నువ్వు నాతో వస్తానంటే నేను రెడీగా ఉన్నాను. కష్టమైనా నష్టమైనా నీకోసం భరించేందుకు సిద్ధంగా ఉన్నాను. నువ్వు కూడా మెంటల్గా ప్రిపేర్ అయితే నేను ప్లాన్ చెప్తా. నీకోసమే నేను ఈ రిస్క్ చేస్తున్నా. తర్వాత అయితే మాత్రం నన్ను అపార్థం చేసుకోవద్దు అని అన్నాడు శ్రీకాంత్. దానికి రమ్య, నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలియదా శ్రీకాంత్? నేను కూడా నీతో పాటే కష్టమైనా నష్టమైనా రెడీగా ఉన్నా. నువ్వు నా తోడుంటే అదే చాలు అంది రమ్య. అయితే నేను మళ్ళీ ఫోన్ చేస్తా, నీ డ్రెస్సులు నీకు సంబంధించిన వస్తువులు రెడీ చేసి పెట్టుకో అని ఫోన్ పెట్టేశాడు శ్రీకాంత్. తన శ్రీకాంత్ నుంచి ఆ మాటలు వినేసరికి రమ్య కళ్ళల్లో మళ్ళీ ఆనందం కనిపించింది. శ్రీకాంత్ దగ్గరికి వెళ్తున్నానన్న సంతోషంలో ఉక్కిరి బిక్కిరైపోయింది. అలా ఒక గంట గడిచింది. శ్రీకాంత్ మళ్ళీ ఫోన్ చేశాడు. రమ్య, ఇవాళ రాత్రికి నువ్వు ఎవ్వరికంటా పడకుండా ఊరవతల రోజూ నేను నిన్ను బైక్పై తీసుకెళ్లే స్పాట్కి వచ్చేయి. 8 గంటలకల్లా నేను అక్కడ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు శ్రీకాంత్. ఆ రోజంతా చీకటి ఎప్పుడు పడుతుందా, ఎప్పుడు వెళ్ళిపోదామా అన్న ఆలోచనలో ఉంది రమ్య. కాసేపటికి చీకటి పడింది. ఇంట్లో అందరూ పడుకున్నారు. కానీ రమ్య మాత్రం పడుకోలేదు. బ్యాగ్ తీసుకొని చీకట్లో ఇంట్లో నుంచి బయటకు వచ్చింది రమ్య. ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా శ్రీకాంత్ చెప్పిన చోటికి పరుగు పరుగునా వచ్చేసింది. అప్పటికే అక్కడ వెయిట్ చేస్తున్న శ్రీకాంత్ బైక్ స్టార్ట్ చేశాడు. అలా హైదరాబాదులో ఉన్న తన ఫ్రెండ్ క్రాంతి దగ్గరకు రమ్యను తీసుకెళ్లాడు శ్రీకాంత్. కొన్నాళ్ళు రమ్య శ్రీకాంత్ తన గదిలో ఉండేందుకు శ్రీకాంత్ ఫ్రెండ్ క్రాంతి ఒప్పుకున్నాడు. మరోవైపు తన కూతురు కనిపించడం లేదు అనే విషయం తెలుసుకున్న రామారావు తన కూతురు ఇలా చేస్తుందని ఊహించలేదు. ఎటు వెళ్ళిందో ఆరా తీసేందుకు తనకున్న అన్ని మార్గాలను అన్వేషించాడు. మొదట తమ బంధువుల ఇళ్లకు వెళ్ళింది అనుకున్నాడు. కానీ ఎవరిని కదిలించినా ఫలితం దొరకలేదు. అదే టైంలో శ్రీకాంత్ కూడా ఊర్లో కనిపించడం లేదు అనే విషయం తెలుసుకున్న రామారావుకి ఇద్దరూ కలిసి వెళ్ళిపోయారు అని అర్థమైపోయింది. చివరకు శ్రీకాంత్ ఎక్కడికి వెళ్ళాడో రామారావు కనుక్కున్నాడు. పోలీసులకి కంప్లైంట్ ఇస్తే తన పరువు పోతుందని భయపడి ఒంటరిగా హైదరాబాద్కు వెళ్ళాడు. తన దగ్గరున్న సమాచారంతో నేరుగా శ్రీకాంత్ రమ్య ఉంటున్న ఇంటి దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాడు రామారావు. డోర్ కొట్టింది తన ఫ్రెండ్ క్రాంతి ఏమో అని డోర్ తీసిన శ్రీకాంత్కు ఎదురుగా రమ్య వాళ్ళ నాన్న రామారావు కనిపించాడు.
అతన్ని చూసి శ్రీకాంత్ చాలా కంగారు పడిపోయాడు. శ్రీకాంత్ను కోపంగా చూస్తూ రామారావు ఇంట్లోకి వచ్చాడు. తండ్రిని చూడగానే రమ్య కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. అప్పుడు రామారావు, చూడమ్మా, నువ్వు పెద్దదానివైపోయాను అనుకుంటున్నావేమో, ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఇంట్లో నుంచి వచ్చేశావు. నేను ఇప్పుడు కూడా ఇక్కడికి ఒంటరిగా రావడానికి కారణం మన పరువు పోకూడదని మాత్రమే. నీ గురించి బయటకి తెలిస్తే నీ భవిష్యత్తుకి ప్రమాదం. అందుకే ఒక్కడనే వచ్చాను. ఇప్పటికైనా మనసు మార్చుకొని ఇంటికి రా అన్నాడు రామారావు. అప్పుడు శ్రీకాంత్ ఏదో మాట్లాడబోతుండగా, ఏంట్రా నువ్వు నాకు చెప్పేది? మా అమ్మాయిని బుట్టలో వేసుకొని ఇలా చేస్తావా? నేను మనుషులకు విలువిచ్చేవాణ్ణి కాబట్టి నిన్ను అడ్డంగా నరకలేదు. ఊర్లో కూడా ఇప్పుడు నీ గురించి మొత్తం చెడుగా చెప్పుకుంటున్నారు. నువ్వు ఇక ఊర్లో అడుగు పెట్టలేవు. నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? ఎలా పోషిస్తావురా నా కూతుర్ని? ఏం చేసి డబ్బులు సంపాదిస్తావురా? తినడానికి తిండి ఎలా తెస్తావురా? ఆవారాగా తిరిగి తల్లిదండ్రులు కష్టపడితే ఇన్నాళ్ళు నెట్టుకొచ్చావు. నువ్వేంట్రా నాకు నీతులు చెప్పేది అని శ్రీకాంత్ మీద అరిచాడు రామారావు. శ్రీకాంత్, రమ్య ఏమీ మాట్లాడలేకపోతున్నారు. రామారావు ఆవేశాన్ని చూసి శ్రీకాంత్, రమ్య చాలా భయపడిపోయారు. అప్పుడు రామారావు, చూడండి, నేను మీకు 2 గంటలు టైం ఇస్తున్నాను. సరిగ్గా 2 గంటల్లో నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను. నేను వచ్చేసరికి మీరేం ఆలోచించుకుంటారో ఆలోచించుకోండి. చూడు రమ్య, నువ్వు కూడా నీ బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉండాలి. మీరిద్దరూ కూర్చొని మాట్లాడుకొని ఈ ప్రేమ దోమకి ఫుల్ స్టాప్ పెట్టేయండి. ఒకవేళ నేను తిరిగి వచ్చాక మీ ఇద్దరి దగ్గర నుంచి మేము రాము అనే సమాధానం గనక నాకు వినిపిస్తే ఇక్కడే మీ ఇద్దరిని అడ్డంగా నరికేస్తాను అని వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయాడు రామారావు. అలా రామారావు బయటికి వెళ్ళిపోగానే రమ్య, శ్రీకాంత్ ఇద్దరు ఆలోచనలో పడ్డారు. రమ్య కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. శ్రీకాంత్, నేను నిన్ను విడిచిపెట్టి ఉండలేను. అతని ఒళ్ళో తలపెట్టి ఏడుస్తుంది. నేను కూడా అంతే రమ్య, నేను నిన్ను విడిచిపెట్టి ఉండలేను అని ఏడుస్తున్నాడు శ్రీకాంత్. మరేం చేద్దాం? మా నాన్న చూడ్డానికి సైలెంట్గా కనిపిస్తాడు, కానీ మా నాన్నకి కోపం చాలా ఎక్కువ. మనల్ని వదిలిపెట్టడు శ్రీకాంత్ అనింది రమ్య. అలా ఇద్దరు ఒకరినొకరు చూస్తూ ఏడుస్తున్నారు. కాసేపటికి 2 గంటలు పూర్తయిపోయింది. రామారావు వచ్చి డోర్ కొట్టాడు. ఎంత కొట్టినా డోర్ తీయడం లేదు. తన మీద కోపంతో ఇద్దరూ డోర్ తీయడం లేదని గట్టి గట్టిగా అరిచాడు రామారావు. అలా డోర్ కొడుతూ కొడుతూ పక్కనే ఉన్న కిటికీలో నుంచి లోపలికి చూసిన రామారావుకి గుండె ఆగినంత పనైంది. ఆ గది మొత్తం రక్తంతో నిండిపోయింది. తన కూతురు రమ్య మరియు ఆమె ప్రియుడు శ్రీకాంత్ ఇద్దరూ తమ చేతులు కోసుకొని చనిపోయి గదిలో పడి ఉన్నారు. అదంతా చూసిన రామారావు గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నాడు. పక్కింట్లో వాళ్ళు అది గమనించి పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చారు. ఇద్దరి డెడ్ బాడీలని పోస్టుమార్టానికి తీసుకెళ్లారు. రామారావు బాధకైతే హద్దే లేకుండా పోయింది. చూశారుగా, ఇద్దరు ప్రేమించుకున్నారు. పెద్దలను ఎదిరించలేకపోయారు. పిరికి వాళ్ళలాగా ఆత్మహత్యకు పాల్పడ్డారు. సో ఆవేశంలో ఏమీ ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు ఎప్పటికైనా మనల్ని ఇబ్బంది పెడతాయి అనడానికి నిదర్శనంగా మారింది వాస్తవంగా జరిగిన ఈ సంఘటన.
అమ్మాయిల తల్లిదండ్రులైనా అబ్బాయిల తల్లిదండ్రులైనా తమ పిల్లలని అనుమానించాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనే విషయాలను ఒక కంట కనిపెట్టుకొని ఉంటే ఏ తల్లిదండ్రులు తమ పిల్లలను కోల్పోవాల్సిన అవసరం రాదు.